కృష్ణ. వదతు సంస్కృతం రోజుకొక్క సంస్కృత పదం. రోజుకొక పాఠం, రోజుకొక పాఠం, రోజుకొక పదం అని అనుకుంటూ అనుకుంటూనే చీకటైపోయింది. అయినా పర్వాలే, లైటింగ్ అంటూ ఉంది కాబట్టి చేసేయచ్చు మనం. మన పాఠానికి ఆటంకమేమీ లేదు. సరే, వదతు సంస్కృతం రోజుకొక్క సంస్కృత పదం. ఈరోజు అన్నీ సరేనేనా, ఈవేళ కొద్దిగా కాదు, లేదు, వద్దు ఆ శబ్దం చెప్పుకుందాం. ఏంటది? నా. సింపుల్ నో లాగా. నో అన్న రెండు అక్షరాలు ఇంగ్లీష్లో స్పెల్లింగ్ రాస్తే మనకి నా ఒకటి. అలాగే మాస్తు కూడా మనం భోజనం సందర్భంలో ఇంకా వడ్డిస్తుంటే మాస్తు మాస్తు నా ఇలాగనమాట. ఇప్పుడు అన్నం ఇంకా కావాలా, భోజనం, ఓకే, భోజనం చేసేటటువంటి సందర్భంలో శాకం పరివేషయతు, అన్నం పరివేషయతు, రసం పరివేషయతు. వాంఛతి వా అని కూడా అడగచ్చు కావాలా అని, కానీ ఇంకా ఆ శబ్దం మీకు కాలే కాబట్టి అది చెప్పడం లేదు. మామూలుగా ఇలా ఒక్కొక్క చిన్న శబ్దం చెప్తుంటే వద్దొద్దు, మాస్తు మాస్తు. అలాగే నా, నా ఇది కావాలా, నా. తత్ర గచ్చతి వా, అక్కడికి వెళ్తావా, నా, అలాగనమాట. నా అంటే నో అని అర్థం. సో సంస్కృతంలో ఈ శబ్దం చాలా సులభంగా మనందరికీ వస్తుంది. లేదు, కాదు, వద్దు, ఈ మూడిటికి మనం నా అండ్ మాస్తు రెండు పదాలని కూడా మనం వాడచ్చు. సరేనా? ఇవాళ చాలా చిన్న పాఠం, చిన్న అక్షరం కాబట్టి మనం ఇంతటితోటి పాఠం ముగించుకుందాం. కానీ మరొకసారి జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం ఏంటి, మనం ఏ రోజు పాఠాన్ని ఆ రోజు కింద కామెంట్ బాక్స్లో రాయడం కంపల్సరీ అండి. ఇది రెండు మూడు సార్లు చెప్పాను నేను ఇప్పటికీ. లైక్ చేయాలన్నమాట. మీకు నచ్చింది అనే విషయం తెలియజేయడానికి మీకు మాకు మధ్య ఏంటి బ్రిడ్జి, ఆ లైక్ అనే బటన్ నొక్కితే, ఇలా లైక్ ఉంది కదా, దాన్ని నొక్కితే ఆ ఇంతమంది నచ్చిందనమాట సంస్కృత పాఠం అని అనిపిస్తుంటుంది, ఆనందంగా అనిపిస్తుంటుంది. ఇంకా ఇంకా ఎంత ఎన్ని పనుల్లో ఉన్నా ఎక్కడుంటే అక్కడ పాఠం చెప్పేయాలి అనిపిస్తుంటుంది అనమాట. అంటే ఉత్సాహంగా మన కోసం అంతమంది ఎదురు చూస్తున్నారు, ఇష్టపడుతున్నారు అంటే కలిగే ఆనందం, ఉత్సాహం వేరు కదా. సో అలాగా మీరందరూ కూడా జస్ట్ ఒక లైక్ కొట్టడం, ఇంకా మీ బంధువులకు షేర్ చేయడం, కింద కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయడం, ఇది తప్పకుండా ఈ పని చేయండి. మనం పాఠాలు ఇంకా బాగా ముం మంచిగా ముందుకు చెప్పుకోవచ్చు. రోజుకొక్క సంస్కృత పదం. అలాగే కొన్ని కొన్ని మంచి వీడియోస్ అనిపించినవి ఎక్కడెక్కడో ఆలయాల్లో కానీ ఎక్కడన్నా ఉన్నటువంటి జరిగిన ఉత్సవాలు కానీ ఏదైనా మంచి విషయాలు కానీ కాపీరైట్ లేకపోతే, ఇంకొకళ్ళకి అభ్యంతరం లేకపోతే తప్పకుండా ఎండింగ్లో యాడ్ చేస్తాను. ఎందుకంటే ఎలాగ ఎలాగైనా అందరితో మన కుటుంబ సభ్యులు కదా ఇదంతా కూడా పంచుకోవాలి అని అనిపిస్తుంది అనమాట. సరే, జయ శ్రీకృష్ణ.